జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరూ ఇవాళ మౌని అమావాస్య అని చెప్పి హెల్త్ బాగుండని వాళ్ళకి ఏదైనా చేయండి, దీర్ఘకాలికంగా ఏదైనా వ్యాధులు ఉంటే మంచి పరిష్కారాలు ఉన్నాయి, మంచిగా బాగవుతాయి అని చెప్పి చాలామంది పెద్దవాళ్ళు చెప్పారు. సరే, దీని గురించి నేనేం మాట్లాడతాను అంటే అమావాస్య గురించి మాట్లాడతాను. ఈ అమావాస్యకి ఎక్కడెక్కడ మనం చూసినంత వరకు ఎలాంటి సంఘటనలు జరగలేదు. ఎక్కడైనా నల్ల కొడుకు వేయటం కానీ, ఎవరి మీద ఏదైనా చేతబడులు చేశారని కానీ, క్షుద్ర పూజలు చేశారని కానీ ఇట్లాంటివి ఏవి తెలియవు మనకి. ఈ అమావాస్య గురించి ఎందుకు చెప్తాను అంటున్నానంటే, ప్రతి వీడియోను మీ దగ్గరికి దాకా తీసుకొచ్చి మీకు చెప్పడానికి కారణం ఏంటంటే అవగాహన కల్పించాలనే తప్ప ఇంట్లో విషయాలు తీసుకొచ్చి చెప్పాలని కాదు. అక్కడ మీతో చెప్పినందువల్ల నాకు అదనంగా వచ్చేది కూడా ఏది ఉండదు. ముఖ్యంగా అమావాస్య రాగానే ఈ మధ్యకాలంలో చెప్తున్నారు, పితృదేవతలు వస్తారు, వాళ్ళకి కాసేపు ఏదన్నా మౌనం పాటించి ఏదైనా చేయండి, మధ్యాహ్నం 12 అవంగానే పితృదేవతలు వస్తారు, పితృదేవత అయిన మహాన్ అనండి అంటారు. అప్పుడు చాలా బాధ కలుగుతుందండి. ఎందుకు అంటే అమ్మ కూడా ఫస్ట్ వేవ్ కోవిడ్ అప్పుడు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేని హెల్దీ మనిషి. అయితే ఒకరోజు అమ్మకి మోషన్స్, వామిటింగ్స్, ఏదో ఆవిడ తిన్న ఫుడ్ పడలేదు. ఫస్ట్ వేవ్ కోవిడ్ జరుగుతుంది, ఇంకా ఇంట్లో ఉంటే అమ్మ సిక్ అవుతుంది, 60 years ఆవిడ కదా, ఏదన్నా హాస్పిటల్లో పెడితే సెలైన్ అయినా ఎక్కిస్తే డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది కదా అని తమ్ముడు రాత్రి 7:30 ఈ టైంలో అమావాస్య రోజు తీసుకెళ్తున్నాడు. మా ఇంటి దగ్గర నుంచి ఇలా టర్న్ అవ్వాలంటే ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే టప్టపా ఒక ఫొటోస్ వచ్చినాయి. ఏంటి ఆ ఫొటోస్ అని చెప్పి నేను ఓపెన్ చేశాను. వెళ్తున్న కారులో వెళ్తున్న పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు, అమ్మ వెళ్తున్నారు. వెళ్తున్న పెద్ద తమ్ముడు కూడా ఓపెన్ చేసరికి 23 నెంబర్ వేసి రెడ్ ఇంక్తో 23 నెంబర్ వేసి దాన్ని కొట్టేసి దాని మీద ఒక పిన్ గుచ్చి ఉంది. ఆ రోజు 20వ తారీఖు అనుకుంటా, 20, ఆ రోజు 23 నెంబరు వేసింది. అమ్మని చేర్పించే రోజు 20వ తారీఖు, దాని మీద 23 అని వేసింది. దాన్ని కొట్టేసి దాని మీద ఒక పిన్ గుచ్చుంది, ఒక క్యాలెండర్ మీద ఉన్నట్టుగా ఒక స్టేటస్ పెట్టుకున్నాడు సొంత బాబాయ్ కొడుకు. బాబాయ్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిన డిప్రెషన్లో వాడికి తక్కిన పెదనాన్న, పెద్దమ్మ, పెదనాన్న పిల్లలు, పిన్ని పిల్లలు, బాబాయ్ పిల్లలు, మేనత్త పిల్లలు ఎవ్వరు మా కుటుంబంలో ఉన్న ఒక 20-30 మంది ఉండకూడదనే ఒక పిచ్చి అపోహలో ఉన్నాడు మనిషి.
అయితే నేను ఓపెన్ చేసేసరికి మా అత్తయ్య కొడుకు పంపించాడు నాకు, మాధవ్ అనే అతను. వాడికి ఫోన్ చేశాను. ఏంటి అంటే వాడు శ్రీకాంత్ అనేవాడు పెట్టుకున్నాడు, వాడి స్టేటస్లో ఉంది ఇది, కనుక పెద్దమాయ జాగ్రత్త, పెద్దమాయ జాగ్రత్తగా ఉండమను అన్నాడు. అంటే మా నాన్నగారు అనమాట. నాకు వెంటనే సర్రని కోపం వచ్చింది. ఎప్పుడు చూసినా మేం జాగ్రత్తగా ఉండాలి, మేం జాగ్రత్తగా ఉండాలి అంటే వింటే అసలు తగాదా అంతా మీకు వాళ్ళకే కదా, మాదేమీ లేదు, మీ ఇద్దరు కొట్టుకుంటే మేము రాజీలు చేస్తుంటాం, వచ్చి తగాదా పెట్టుకుందంతా ఎప్పుడు వాళ్ళిద్దరు పెట్టుకుంటూ ఉంటారు, రాజీ ఏమో మేము వెళ్ళి చేస్తుంటాం, మా నాన్నగారు కానీ మేము కానీ ఎప్పుడు తగాదాలు వాళ్ళకి భూ తగాదాలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఉంటాయి. సరే మీ ఇద్దరి తగాదాలు అయితే మాకేంటి సంబంధం అని చెప్పి అన్నాను. ఏది మీరు జాగ్రత్తగా ఉండాలి, అది మీ గురించే అన్నాడు వాడు. ఒక మనిషి ఒక కుటుంబంలో 20-30 మంది పడలేదండి, కానీ ఒక మనిషి మా కోసమని అలా ఎలా చెప్పగలుగుతాడు చెప్పండి? పెట్టుకున్న అతను మా కోసమని చెప్పలా, స్టేటస్లో పెట్టేసుకున్నాడు, కానీ అది మీ గురించే జాగ్రత్త పడండి అని ఎలా చెప్పగలుగుతాడు? అయిపోయింది. అమ్మని తీసుకెళ్తుంటే ఆ రోజే amavasya అయింది. అసలు amavasya అంటే ఎప్పుడు వస్తుందో, amavasya ఎప్పుడు పోతుందో, అసలు ఎందుకు వస్తుందో ఎందుకు పోతుందో అనే ఇది లేకుండా ఉన్న ఆ టైంలో ఆ amavasya అనగానే ఒక్క రకమైన, పైగా వాడు చెప్పాడు, ఇప్పుడే రా అమ్మని ఏం చేస్తున్నారు మా అన్న బావ వాళ్ళంటే, ఇప్పుడే అమ్మ ఒంట్లో బాగుండిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పాను. తీసుకెళ్లారు అని చెప్పంగానే అప్పుడు వెంటనే అన్నాడు, జాగ్రత్త మీరు, అత్తయ్య జాగ్రత్త అన్నాడు. amavasya పూట ఎందుకు తీసుకెళ్తున్నారు అన్నాడు. అరే ఇదేంట్రా ఇలా చెప్పాడే, ఏం చేద్దాము, amavasya పూట ఎందుకు అంటున్నాడు, వాడు అసలు చేసేదే క్షుద్ర పూజలు amavasya పూట అంటున్నాడు, ఇదేంటి పరిస్థితి అని అనుకుని ఆలోచించాం. ఆలోచించిన తర్వాత అమ్మని తీసుకెళ్ళి జాయిన్ చేసామండి. అమ్మని తీసుకెళ్ళి జాయిన్ చేసిన తర్వాత అసలు అమ్మ ఏంటి, అమ్మకి ఎలా ఉంది, డాక్టర్లు ఏం చెప్తున్నారు, లేకపోతే అమ్మ లోపల కండిషన్ భయంగా ఉందా ధైర్యంగా ఉందా ఆవిడ ఏంటి అనేది ఆలోచించకుండా మేము ఈ క్షుద్ర పూజలు ఏంటి, వీడు ఏం చేస్తున్నాడు, వీడు ఎలాంటి చేతబడి చేశాడు, అంతకుముందు ఎక్కడ చేసిన చరిత్ర ఉందా, వీడు ఇలాగే ఉంటాడా, వాళ్ళ అమ్మ కూడా చేస్తుందా, వాళ్ళ అమ్మమ్మ చేస్తుంది, ఇంట్లో కుటుంబం అంతా చేస్తుందని చెప్తున్నారు, మాకు తెలీదు, వాడు ఎక్కడో హుజురాబాద్లో ఉంటాడు, ఇట్లాంటి సైడ్లో ఇవన్నీ మామూలే అంటున్నారు, ఏంటి అనేది తప్ప మైండ్లో అమ్మ ఏంటి, అమ్మకు ఆ డాక్టర్ సూటబుల్లా కాదా, అమ్మకు తగ్గుతుందా లేదా అనేది అసలు ఆలోచించలా. 23వ తారీఖు 23వ తారీఖు 23వ తారీఖు ఇదేనండి బ్రెయిన్లో. ఇప్పుడు ఈ కథ అంతా మీకు చెప్పడానికి ఏంటి అంటే కారణం, ఎవరన్నా మనం లారీ కారు ఎక్కితే యాక్సిడెంట్ అవుతుందని తెలిసినా కారు ఎక్కి వెళ్తాం, బైక్ మీద వెళ్తే యాక్సిడెంట్లు అవుతుందన్నా పిల్లలకు బైకులు ఇస్తున్నాం, మనం బైకులు తోలుతున్నాం, ట్రైన్లలో వెళ్తే ఈ మధ్యన ట్రైన్ల జర్నీలు యాక్సిడెంట్లు అవుతున్నాయని తెలుసు, బస్సు ఎక్కితే గంట ముందు ఒక బస్సు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయారని తెలిసినా మనం చేస్తున్నాం. కానీ ఇట్లాంటి క్షుద్ర పూజలు, చేతబడులు, బ్లాక్ మ్యాజిక్ అనేసరికి ఒక రకమైన మానసిక టెన్షన్ ఉంటుంది చూసారా, అది మనకి తెలియకుండా వాడిని ఎదుర్కోలేకుండా ఉంటాం చూసారు. అదే వాడు కత్తితో పొడవడానికి రావడమో లేకపోతే మన మీద ఏదైనా పాయిజన్ ప్రయోగం చేయటమో చేస్తుంటే మనం ఏదైనా ఎదుర్కోగలం. చేసిన పొరపాటు ఇంతమంది చదువుకున్న విజ్ఞావంతులు ఉన్నా కూడా మా ఇళ్లలో వాడి గురించి దీని గురించి ఆలోచించామే తప్ప అమ్మ ఆరోగ్య పరిస్థితి గురించి ఆలోచించాల. మీరందరూ అది మైండ్లో తీసేసుకోవాలి ఎప్పుడైనా సరే ఇట్లాంటివి ఎవరన్నా చెప్పినప్పుడు. సరే 23వ తారీఖు రానే వచ్చిందండి. ఆ రోజు పొద్దున్నుంచి విపరీతమైన టెన్షన్. నాకు amavasya వచ్చిందంటే అసలు కంట్రోల్ అవ్వలేను అనమాట. వాడెవడు డేట్ పెట్టడానికి అనే మైండ్లో ఉండిపోతుంది. అయితే 23వ తారీఖు రాగానే రాత్రి ఇంకా 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే అయిపోతుందండి. 23వ తారీఖు డేట్ పెట్టిన వాడు పిన్ కొట్టి డేట్ కొట్టి ఇంటూ కొట్టింది 15 నిమిషాల్లో అయిపోతుంది. ఇంక అమ్మయ్య వాడు పెట్టిన డేట్ ఈ దాటేసామంటే ఇక మనకి ఇబ్బంది ఉండదు అనుకున్నాం. నాన్నగారికి చెప్పాను, నాన్నగారు మీరు జాగ్రత్త, ఎక్కడికి వెళ్ళమాకండి, amavasya అంటున్నారు, వాడు ఏదో తేడా అంటున్నారంటే చచ్చా అలాంటి వాడెవడు నన్ను చేయడానికి, వాడేం చేస్తాడు నన్ను అది ఇదని నాన్నగారు చెప్పారు. ఫస్ట్ వేవ్ కోవిడ్ జరుగుతుంది కదా, అమ్మ దగ్గరికి వెళ్ళలేదనమాట. తమ్ముళ్ళు మేము చూసుకుంటాం, మీరుండి రిస్క్ పడతారు, ఇక్కడికి వస్తే మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ రిటర్న్ జర్నీలో ఇబ్బంది పడతారు పిల్లలు కదా అని చెప్పి అన్నారని, ఏముంది క్యాజువల్గా అమ్మ ఇంటికి వచ్చేస్తుంది కదా అని వెళ్ళలేదు. 12వ తారీఖు 12 అవుతుండగా 20 అంటే 22nd night ఇంకా 5 minutes ఉందనంగా అప్పటిదాకా ఆరోగ్యంగా హెల్దీగా మాట్లాడిన అమ్మ, ఏమ్మా ఏం కూర వండావని అడిగిన అమ్మ, నీకు ఎలా ఉందంటే నేను బాగానే ఉన్నానమ్మా, డాక్టర్ ఏమన్నా రేపొద్దున్న డిశ్చార్జ్ చేస్తారేమో అన్న అమ్మ, 12 5 నిమిషాల్లో 12 అవుతుందనంగా ఆవిడకి హార్ట్ ప్రాబ్లం లాగా ఊపిరి తీసుకోక ఎవరో ఆవిడ్ని గొంతు పిసికి చంపేస్తుంటే మన ముందు కాపాడండి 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 అని ఎలా అడుగుతారో అలా తమ్ముడు వీడియో కాల్ చేశాడనమాట. వాళ్ళు సిపిఆర్ అవి చేస్తున్నారు డాక్టర్స్ వచ్చి. అమ్మ చెప్తోంది, నన్ను కాపాడండి కాపాడండి, ఊపిరి అందట్లేదు, ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను అని చెప్పి అమ్మ స్పష్టంగా చెప్తుంది. అది హార్ట్ అటాక్ అనుకోవాలా, లేకపోతే వీడు ఏదైనా నిజంగానే ప్రయోగం చేశాడా? ఆ 23 డేటు ఎందుకు రాలేదంటారు? మనకి మంచిగా ఎందుకు రాలేదు? వాడు పెట్టిన డేట్కి అమ్మ చనిపోవడం ఏంటి? ఎన్నో క్వశ్చన్స్, ఏమీ చేయలేని పరిస్థితి. డాక్టర్లు ప్రయత్నం చేస్తున్నారు కదా అని ఎన్నో చేసాం పూజలు అమ్మ బతకడానికి, ఎన్నో హోమాలు చేయించాం. ఎవరో ఎవరో బాగు చేస్తారు మంచిగా చేస్తారు అంటే ఇట్లాంటిది లేకుండా డబ్బులు ఇచ్చాం. ఆ నిమిషం పాటు మేమేంటి అనేది కోల్పోయి ఒక మూఢనమ్మకానికి వెళ్ళిపోయి ఎన్ని చేయాలో అన్ని చేసాం. ఆ రోజు 22వ తారీఖు మిడ్ నైటు ఇంకా 12 కరెక్ట్గా అవ్వంగానే ఇంకా అమ్మ అసలు ఏ కదలిక లేదు, ఎలాంటి కదలిక లేదు.
ఇంకా పోరాడలేక, మమ్మల్ని అడగలేక, ఏం జరుగుతుందో మాకు చెప్పలేక అలసిపోయి పడుకుందేమో అనిపించేంత ప్రశాంతంగా ఉంది. తర్వాత వెంటిలేటర్ వేశారు, ఆక్సిజన్ ఆవిడకి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి వెంటిలేటర్ వేశారు. చాలా ఆవిడ చెప్పడానికి ట్రై చేశారని చెప్పారు డాక్టర్లు. అదంతా నేను వీడియో కాల్లో చూసి ఆ amavasya అనేది మనిషికి ఎంత ప్రతి నెల ఎంత పెయిన్ తెప్పిస్తుందో అప్పటి నుంచి ఈ రోజు వరకు నేను ఏ పండగలు చేయను, ఏ రకమైనవి అసలు ఇంట్లో చేసుకోమన్నమాట. ఎందుకంటే ఒక మనిషి డేట్ పెడితే కుటుంబంలో 30 మంది ఉంటే అది మాకే అని ఒక మనిషి ఎలా చెప్పగలుగుతాడు? ఆ డేట్ పెట్టింది మాకే అని ఎలా చెప్పగలుగుతారు? ఆ డేట్ పెట్టిన దానికి ఇంత మనం ఇంత చేస్తూ, దేవుడికి చేస్తూ, బయట చేస్తూ, 10 మందికి ఆదర్శంగా ఉండి, అమ్మ ఎవరి జోలికి వెళ్ళని అమ్మ, ఎవరితోనూ ఒక మాట పోట్లాటకు కూడా వెళ్ళనమ్మ, కొట్టుకుంటూ ఏదో చెప్పాలని నన్ను ఎవరో గొంతు పిసికి చంపేస్తున్నారు అన్నట్టుగా విలవల్లాడిపోయి ఏమీ చేయలేని నిస్సహాయంగా మిగిలిపోతామని ఎవరన్నా అనుకుంటారా? ఎంతో డబ్బున్నా, ఎంతో అధికారం ఉంది, ఎంతో పలుకుబడి ఉంది, ఎంతోమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో డాక్టర్లు ఎదుర్కొండా ఉన్నారు, అమ్మని కాపాడలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే amavasya వచ్చినప్పుడల్లా డిస్టర్బెన్స్ అండి. ఒక మనిషి మనని చంపిన దానికంటే కూడా 20 మంది ఉంటే 20 మందిలో ఒకడు వచ్చి ఇది వీడు మిమ్మల్నే చంపుతాడు అని చెప్పడం అసలు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక ఇద్దరి మధ్యన తగాదాని తీర్చడానికి పెద్ద మనుషుల్లాగా మా అమ్మ మా నాన్నగారు ఉంటే వాళ్ళిద్దరు తగాదాలు ఆడుకుని పెద్ద మనుషులుగా మధ్యలో వెళ్ళినందుకు మనకి డేట్లు పెడతారా, మన ఇబ్బంది పెడతారా? ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో. బయటివాడు ఎంత ద్రోహం చేసినా, ఎంత మన్ని మోసం చేసినా ఏమనిపించదు, కానీ మనతో పాటు తిరిగి మన గోరుముద్దలు తిన్న పిల్లలు మన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. ఎన్నో అవమానాలు, ఎన్నో అమ్మ పోయిన తర్వాత ఫస్ట్ వేవ్ కోవిడ్, బంధువులు ఎవరికీ తెలుసు, రాలేని పరిస్థితి. శ్మశానానికి వెళ్ళి అమ్మ కార్యక్రమం అయిన తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ మేమే ఆడవాలి, సముదాయించే వాళ్ళు ఉండరు, మేమే అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి, వెనకాల హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు. ఏదన్నా అంటే కోవిడ్ అంటారు. సరే, మరి పని వాళ్ళకి కోవిడ్ లేదు, అపార్ట్మెంట్లో వాళ్ళకి కోవిడ్ లేదు, మరి తెలిసిన వాళ్ళకి కోవిడ్ లేదు, మరి బంధువుల దగ్గరికి వచ్చేసరికి కోవిడ్ అనేది ఒక మాట వస్తుంది. కోవిడ్ అప్పుడు నాకు చాలా బాధ కలిగించిన విషయాలు ఏంటంటే, మనందరం సూపర్ మార్కెట్లకి వెళ్ళాం, డీమార్ట్లకి వెళ్ళాం, విజేతలకు వెళ్ళాం, అన్నీ తెచ్చుకుంటాం, కూరలు తెచ్చేసుకుంటాం. లాక్డౌన్ అయిపోయే లోపల బయటికి వెళ్ళిపోయి ఊరంతా కొనేసుకుని లోపలికి వచ్చి దాక్కుంటాం.
అదే ఒక మనిషి సొంత అక్క కానీ, చెల్లి కానీ, తమ్ముడు కానీ, ఇంకోళ్ళు కానీ, అన్నలు కానీ ఎవడు చనిపోయినా మేము రాలేని పరిస్థితి, బయటంతా కరోనా అంటున్నారు అని చెప్తారు. అమ్మకి ఇలాంటి చావా, అమ్మ ఇలాగా చనిపోవాల్సింది, అంత బాధాకరమైన విషయం తెలుసా అండి. అది నేను మర్చిపోలేను ఎప్పటికీ జీవితంలో. ఇంత ఉండి అమ్మని దక్కించుకోలేని పరిస్థితి, ఒక మనిషి వల్ల అమ్మ చనిపోయిందా, అది నిజమా అనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి కూడా చెప్పాలి, సొంత బంధువు వాడి తండ్రి చనిపోతే హార్ట్ అటాక్ వచ్చి ఎంతో హెల్ప్ చేసి వాడికి చిన్న ఇబ్బంది కలగకుండా, కొడుకు కదా వాడు చిన్నవాడని వాళ్ళ నాన్న అస్థికలు ఏరటానికి మా నాన్నగారి దగ్గరుండి వాడి చేత ఆ ఎముకలు అవన్నీ శ్మశానంలో ఏరించుకొచ్చి మళ్ళీ కలపడానికి తీసుకెళ్తే వాడి వెనకాల ఎంతోమంది నుంచున్నారు, నాన్నగారు నుంచున్నారని ఊరు మొత్తం. అదే అమ్మ అస్థికలు తేవడానికి తమ్ముళ్ళు ఇద్దరే వెళ్ళారు. పెద్ద బలగం, పెద్ద కుటుంబం, పెద్ద మనుషులు, కుటుంబం వల్ల ఉపయోగపడ్డ వాళ్ళు బోడు మంది. 12 ఏళ్ల వయసు నుంచి కుటుంబాన్ని పైకి తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసిన అమ్మకి ఇలాంటి గత. కన్యాదానం చేసింది ఆడపడుచుకి, మరుదుల్ని పెద్ద చేసింది, పెళ్ళిళ్ళు చేసింది, ఆవిడకి ఇలాంటి పరిస్థితి చెప్పండి. ఇది ఇవాళ ఎందుకు చెప్తున్నాను అంటే, అమావాస్య అని చెప్పి ఎవడన్నా మీకు అయిన వాళ్ళు చెప్పినా మాకులాగా ఆ 3 రోజులు మూఢనమ్మకాల్లోకి మేము కూడా వెళ్లకుండా ఉంటే కుటుంబం మాది కూడా ఎక్కడో ఉండేది. ఈరోజు ఎంత ఉన్నా అమ్మ లేని లోటు కనిపిస్తూ ఉంటుంది బాగా, అవునా కదా? అది అమావాస్య అనేది మా జీవితాల్లో ఆ శ్రీకాంత్ అనే వ్యక్తి సొంత బాబాయ్ కొడుకు, ఆ డేటు చెప్పిన మేనత్త కొడుకు మాధవ్, నేను మర్చిపోలేని జీవితంలో ఇప్పుడు వాళ్ళిద్దరిని. పెట్టింది ఒకడైతే అది మీకే పెట్టాడు అని చెప్పి వాడు తెలియపరచడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇంకోటి దీని పరంగా చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే, అప్పుడు తెలిసొచ్చింది అమ్మ ఇంతమందికి ఇంత చేస్తే మిగిలింది ఏదీ లేదు అని. చూడండి, మేమే అడవాలి, మేమే వెళ్ళి అవన్నీ తీసుకురావాలి. పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, వాళ్ళ కాపురాలు దింపటం, వాళ్ళు చచ్చిపోయినప్పుడు, వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు అంత్యక్రియలు చేయటం, వాడికి సంబంధించినవన్నీ చేయటం, 16 రోజు 13వ రోజు భోజనాలు పెట్టడం, ఊరంతా పిలవటం, ఎన్ని చేసుకొచ్చినా ఒంటరి జీవితం 100 మందికి ఉపయోగపడ్డ మేము అమ్మ విషయంలో ఒంటరి జీవితం. నాన్నగారు ఎప్పుడు చెప్తుంటారు, అమ్మ ఒకడొచ్చి పలకరించాడనో, ఒకడొచ్చి మాట్లాడించాడనో, ఒకడొచ్చి మనని ఓదార్చారని చెప్పో నువ్వు ఎప్పుడైతే పట్టించుకుంటావో నువ్వు ముందుకెళ్ళలేవు. ఎవడు మనల్ని పలకరించలేకపోయినా, మన శత్రువు చనిపోయినా సరే మనం ఆ టయానికి వెళ్ళి ఎవరినైతే మనం ఆదుకుంటామో అది మనకి ఎప్పటికీ వెనక్కి వస్తుందమ్మా అన్నారు. మరి అమ్మప్పుడు ఎందుకు నాన్నగారు రాలేదు మనం వెనకాల అని అడుగుతాను. కానీ నాన్నగారు ఒకటి చెప్పారు, అమ్మ వద్దనుకుందేమో అవన్నీ, వాళ్ళందరినీ అమ్మ చూడదలుచుకోలేదు అందుకే రాలేదు. కుళ్ళు కుతంత్రాలతో వీళ్ళందరూ నిండిపోయి ఉన్నారు కాబట్టే అమ్మ శవాన్ని వాళ్ళు తాకూడదు అనుకుంది, అందుకే వాళ్ళందరూ రాలేదనుకో అంతే అన్నారు. నిజమేనండి. అప్పుడు నాకు విపరీతమైన ధైర్యం వచ్చింది. అమ్మ పాదాలు పట్టుకునే అర్హత అలాంటి వాళ్ళెవరికీ లేదు అని ఖచ్చితంగా అనిపించింది. ఎందుకంటే కుటుంబంలో పెళ్ళై వచ్చిన దగ్గర నుంచి తన పిల్లలు తన సంసారం చూసుకోకుండా మరుదులు బాగుండాలి, ఆడపడుచు బాగుండాలి, మరుదులు పెళ్ళాలు బాగుండాలి, పిల్లలు బాగుండాలని తాపత్రయపడ్డ ఒక మహిళ ఏమీ సంబంధం లేకుండా ఆ కుటుంబం పెట్టిన 23వ తారీఖు డేట్కి బలవటం అంటే చాలా బాధ కలిగించింది. ఇది మిమ్మల్ని అందరినీ చెప్పి విసిగించాలని కాదు, చూడకపోతే మానేయండి తప్ప కుటుంబం విలువలు అన్నప్పుడు ఇలాంటిది వచ్చినప్పుడు ధైర్యంగా ఉంటారని చెప్తున్నాను. ఓకేనా? బాయ్ అండి.